అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. మీ ప్రతి లైక్ ఇంపార్టెంటే. ఇక ఒక చిన్న విన్నపం, మన GunduSoodhi Channel తరపున ఒక మ్యాగజైన్ రాబోతోంది. ప్రతి నెల మంత్లీ మ్యాగజైన్ రాబోతోంది. ప్రతి నెల వినూత్నమైన, విభిన్నమైన, లోతైన విశ్లేషణలతో. నేను వీడియోలు ఒక లిమిట్ వరకే చేయగలను, ఎందుకంటే ఎంతైనా సోషల్ మీడియా కాబట్టి, యూట్యూబ్ కాబట్టి అంత అథెంటిసిటీ ఉండదు కాబట్టి, చట్టబద్ధం కాదు కాబట్టి, నన్ను కూడా మీరు ఒక యూట్యూబర్గానే చూస్తారు కాబట్టి లిమిట్ వరలోనే చేయగలం. కానీ రాసేటప్పుడు మాత్రం చాలా లోతుగా అన్వేషించి, డెప్త్ రీసెర్చ్ చేసి, కారణాలు, పరిష్కారాలు మూలాల్లోకి వెళ్ళి లోతుగా రాయగలను. సో ఆ ప్రయత్నమే మన గుండుసూది మ్యాగజైన్. ప్రతీ నెల జరిగిన అప్డేట్స్, పరిపాలన అండ్ రాజకీయం, పాలసీ డెసిషన్స్, వీటన్నింటి ఆధారంగా కొన్ని లోతైన కథనాలు వస్తాయి. ఇవి ప్రతి నెల మీకు మ్యాగజైన్ కావాలి అనుకుంటే వార్షిక చందా కట్టి జాయిన్ అవ్వచ్చు, లేదా నెల నెల ఏ నెలకా నెల నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఒక 2-3 నెలలు చూస్తాము, నచ్చితే ప్రతి నెల వేయించుకుంటాము అనుకునే వాళ్ళు, అసలు మ్యాగజైన్ కావాలి అనుకుంటున్న వాళ్ళు 7207071231 ఈ నెంబర్కి వాట్సాప్లో సంప్రదించండి. మాకు మ్యాగజైన్ కావాలి, మీ మ్యాగజైన్ అనుకునే వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు మీ అడ్రస్ అది తీసుకొని మీకు ఎంత అనేది కూడా చెప్తాము. అలాగే తిరుపతిలో మ్యాగజైన్ ఆవిష్కరణ మీటింగ్ ఉంది జనవరి ఫస్ట్ వీక్లో. జనవరి ఫస్ట్ వీక్లో తిరుపతిలో మ్యాగజైన్ అఫీషియల్గా లాంచ్ చేస్తాం. అయితే అక్కడ సబ్స్క్రైబర్స్ వచ్చే సంఖ్యను బట్టి ఉంటుంది. ఎక్కువ మంది వస్తే లాంచింగ్ అక్కడ ఉంటుంది, లేకపోతే మాత్రం ఓన్లీ స్టూడియోలోనే లాంచ్ చేసేస్తాం అనమాట. సబ్స్క్రైబర్స్ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. కానీ కంటెంట్ చూస్తాము అనుకున్న వాళ్ళు, బుక్ మాకు మ్యాగజైన్ కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించండి. మిస్ అవ్వకూడని కథనాలు దానిలో ఉంటాయి. చాలా డెప్త్ రీసెర్చ్ అనాలిసిస్ ఆర్టికల్స్ దానిలో ఉంటాయన్నమాట. ఇక అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, న్యూస్లోకి వెళ్ళిపోతే, నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగింది. మీరే అడ్డంకి కావద్దు, ప్రజల సంతృప్తే మీ పనితీరుకు కొలబద్ద. కలెక్టర్లకు సీఎం దిశానిర్దేశం. ఇకపై స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్, మెరుగైన పాలన, వేగంగా సేవలే లక్ష్యం. పీపీపీ వైద్య కళాశాలలపై నియంత్రణ ప్రభుత్వానిదేనని స్పష్టీకరణ. వైకాపా నాయకులది విషప్రచారమని చంద్రబాబు మండిపాటు. అడ్డంకులుంటే తొలగించి పరిపాలనను పరుగులు పెట్టించాలే తప్ప మీరే అడ్డంకిగా మారకూడదు. ప్రజల అవసరాల్ని ఎంత వేగంగా సమర్థంగా తీర్చగలరో చూడండి అని ముఖ్యమంత్రి చంద్రబాబు కలెక్టర్లకు ఉద్బోధించారు. ప్రజలు మనల్ని గమనిస్తుంటారని గుర్తుపెట్టుకోవాలన్నారు. వివిధ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలు సంతృప్తి స్థాయి కలెక్టర్ల పనితీరు కొలమానమని స్పష్టం చేశారు. మీరు బాగా పనిచేయడమే కాదు, దాని ఫలితం క్షేత్రస్థాయిలో చాలా స్పష్టంగా కనిపించాలి. సోషల్ మీడియాలో ప్రాచుర్యం పొందితే బాగా పనిచేసినట్టు కాదు అని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు, పెట్టుబడులు ఆకర్షించేందుకు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానం పెట్టుకున్నట్టే మెరుగైన పాలన, వేగంగా సేవలందించేందుకు స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ అన్న సూత్రాన్ని అనుసరిస్తామని సీఎం చెప్పారనమాట.
కలెక్టర్లతో ప్రతి 3 నెలలకు ఒకసారి సీఎం గారు సమావేశం పెట్టుకొని వాళ్ళకి ఉద్బోధ చేస్తున్నారు. ఒక కుటుంబ యజమాని ఆ కుటుంబంలో ఉన్న పిల్లలకు, కుటుంబ సభ్యులకు ఏ విధంగా దిశానిర్దేశం చేస్తారో, ఎంత మంచి మాటలు చెప్తారో అంత మంచిగా ఆయన చెప్తున్నారు. అంతే తప్ప గత ప్రభుత్వ పెద్దల్లాగా మీరు ప్రతిపక్షాలను విమర్శించండి, మీరు పత్రికలను తిట్టండి, పత్రికల్లో వ్యతిరేక కథనాలు వస్తే మీరు ప్రెస్ మీట్లు పెట్టండి అని అయితే చెప్పట్లేదు. అడ్డంకులు తొలగించడమే మీ పని. కలెక్టర్లే ప్రభుత్వానికి రాయబారులు. ఏ జిల్లాలో అయినా ప్రభుత్వంపై సానుకూల వాతావరణం ఏర్పడడం అనేది కలెక్టర్లపైన ఆధారపడి ఉంటుంది. మీరే జిల్లాలకు పాలనా సారథులు, ఇన్ఛార్జి మంత్రులేమో రాజకీయ సారథులు. మీరిద్దరూ సమన్వయంతో పనిచేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అని సీఎం గారు చెప్పారు. ఇదే అంశాన్ని అన్ని పత్రికల్లో వేశారు. ప్రజలు మెచ్చాలి, నాకైనా అదే కొలమానం. కలెక్టర్ల పనితీరుపై సంతృప్తి లేదు, ఎక్కడో తేడా ఉన్నట్టుంది, చెక్ చేసుకోండి సీఎం. పౌరులతో ప్రవర్తించే తీరు మారాల్సిందే. గ్రామంలో ప్రతి వర్గాన్ని టచ్ చేయాలి. పెట్టుబడుల క్లియరెన్స్లో జాప్యం చేయొద్దు. మన విధానాలు చూసి రాష్ట్రానికి వస్తున్నారు. అనుమతుల కోసం తిప్పించుకోవద్దు. ప్రెస్ మీట్లు, సోషల్ మీడియాతోనే లక్ష్యాలు సాధించలేరు. చేతల్లో ప్రభుత్వంపై నమ్మకం తీసుకురండి. జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం. అలాగే ప్రభుత్వం కూటమి పాలన మీద 51% సంతృప్తి ఉంది అని కూడా చెప్పారు. ఇది ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం. 49% ప్రజలకు పలు సమస్యలు, గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా వచ్చిన వాటిపైన అసంతృప్తి ఉంది. అసంతృప్తిలో రెవెన్యూదే అగ్రస్థానం. కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు. అలాగే జనవరి నుంచి ఆకస్మిక తనిఖీలు, ప్రభుత్వంపై ప్రజల స్పందన తెలుసుకుంటా. ఉగాది రోజున 5 లక్షల గృహప్రవేశాలు, వాట్సాప్ గవర్నెన్స్ వినియోగం పెంచాలి. అలాగే కేంద్ర నిధుల ఖర్చు మీద, గ్రోత్ రేట్ మీద కూడా సీఎం గారు చర్చించారు. సో ఇదే అంశాన్ని ఆంధ్రప్రభలో కూడా హైలైట్ చేశారు. ఈ ప్రభుత్వానికి అధికారులే బ్రాండ్ అంబాసిడర్లు అని, పవన్ లోకేష్ పనితీరు బాగుందని, ఇట్లా ఈ అంశాలన్నీ కూడా చంద్రబాబు గారు చెప్పారు. అన్ని పత్రికల్లో ఇదే హైలైట్ చేశారు, ఒక్క సాక్షి తప్ప. ఇక వీరికి ఉద్యోగం అంటే లెక్కలేదు. ఏళ్లుగా 62 మంది వైద్యులు విధులకు గైర్హాజరు, నోటీసులతో చర్యలకు ఉపక్రమించిన వైద్య సేవ. ఎస్, ప్రభుత్వ హాస్పిటల్లో వాళ్ళు వైద్యులుగా ఉంటారు, కానీ విధులకు రారు. వచ్చినా బయోమెట్రిక్ వేసి మళ్ళీ వెళ్ళిపోయి సొంత క్లినిక్లు పెట్టుకుంటారు, లేదా ప్రైవేట్ హాస్పిటల్స్లో పనిచేస్తారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపరేషన్ చేస్తే ఏమొస్తుంది? ఆ నెల వేతనం తప్ప. అదే ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆపరేషన్లు చేస్తే మినిమం ఒక 20,000, 30,000, 50,000, 1,00,000 రూపాయలు ఆపరేషన్ స్థాయిని బట్టి వస్తుంది, అంతే కదా. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో ఓపీ చూస్తే ఏమొస్తుంది? ప్రైవేట్ హాస్పిటల్లో సొంతంగా క్లినిక్ చూసుకొని ఓపీ పెట్టుకుంటే ఓపీకి ఒక 500 వస్తుంది, మందుల రూపంలో రకరకాల రూపంలో ఇంకో 1000 1500 లాగొచ్చు. సో డాక్టర్లు ఎంబీబీఎస్ చేసి కాస్త మంచి స్పెషలైజేషన్ చేస్తే యావరేజ్గా రోజుకు ఒక 60,000 నుంచి 80,000, 1,00,000 రూపాయల వరకు ఆదాయం ఉంటుందన్నమాట. సో అందుకే కొంతమంది ప్రభుత్వ వైద్యులుగా ఉంటూ ప్రైవేట్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తున్నారు. అలా చేయాలనుకుంటే ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసేయండి, కొత్త వాళ్ళకి అవకాశం వస్తుందిగా. ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రైవేట్కి వెళ్ళిపోండి, కొత్త వాళ్ళకి అవకాశం వస్తుంది.
ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతి లేకుండా 62 మంది వైద్యులు ఏళ్లుగా విధులకు గైర్హాజరవుతున్నారు. వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులు పట్టించుకోకపోవడంతో ఇన్నాళ్ళు ఆడిందే ఆటలా సాగిపోయింది. రాజకీయ అండదండలు, ఇతరత్ర ఆశీస్సులు ఉండడంతో ఇన్నేళ్లు వీరి జోలికి వెళ్లే నాదులే లేకపోయారు. కొందరు అనధికార గైర్హాజరులను సిఫార్సులతో క్రమబద్ధీకరిస్తుండటంతో చర్యలంటే మిగిలిన వారిలోనూ భయం లేకుండా పోయింది. పరిస్థితి గతి తప్పుతుండటంతో ఎట్టకేలకు వీరిపై క్రమశిక్షణ చర్యలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈలోగా ఈ 62 మంది వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గరకో మినిస్టర్ల దగ్గరకో వెళ్ళి సిఫార్సు లేఖలు తెచ్చుకొని తప్పించుకుంటున్నారు. ఆ ప్రయత్నం జరుగుతోంది. 65 ఏళ్ళు నిండితే ఉపకులపతి పదవికి అనర్హులు. వర్సిటీలకు కొత్తగా board of governance GOB board of governance చైర్పర్సన్గా పారిశ్రామికవేత్త లేదా టెక్నోక్రాట్, రిక్టార్ స్థానంలో ప్రో వైస్ ఛాన్సలర్, రెక్టార్ స్థానంలో. ప్రభుత్వానికి చేరిన వర్సిటీలు ఏకీకృత చట్టం ముసాయిదా. రాష్ట్రంలోని వ్యవసాయ, వైద్య, సాంప్రదాయ, సాంకేతిక విద్య విశ్వవిద్యాలయాలు అన్నింటినీ కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఏకీకృత చట్టం తీసుకురానుంది. ఏపీ ప్రభుత్వ విశ్వవిద్యాలయాల ఏకీకృత చట్టం 2025 పేరుతో దీన్ని తీసుకొస్తోంది. చట్ట రూపకల్పనకు ఏర్పాటు చేసిన కమిటీ ముసాయిదాను ప్రభుత్వానికి సమర్పించింది. దీనిలో అనేక కొత్త నిర్ణయాలు ఉన్నాయి, బాగుంది. ఇక 10 గంటల ముందే ప్రయాణికుల జాబితాలు రైల్వే శాఖ సిద్ధం. సాధారణంగా ట్రైన్ బయలుదేరడానికి 2 గంటల ముందు చార్ట్ ప్రిపేర్ చేస్తారు కదా, ప్రయాణికుల లిస్ట్ ప్రిపేర్ అవుద్ది కదా. ఇప్పుడు అలా కాకుండా 10 గంటల ముందే జాబితా సిద్ధం చేస్తామని రైల్వే శాఖ ఒక నిర్ణయం తీసుకుంది. లోకాయుక్త హెచ్ఆర్సీలు కర్నూలులోనే, అక్కడే వాటిని కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. హైకోర్టుకు తెలిపిన ఎస్జిపి. సో ప్రత్యేక న్యాయవాది హైకోర్టుకు తెలిపారు, కర్నూలులో హెచ్ఆర్సీ అండ్ లోకాయుక్త ఉంటాయని చెప్పారంట. మంచి పనులు శాశ్వతంగా నిలిచిపోతాయి అని ఇక్కడ గుడివాడలోని ఏఎన్ఆర్ కళాశాల వజ్రోత్సవ వేడుకలకు అక్కినేని నాగార్జున గారు హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ అలాగే తమ కుటుంబం తరఫున 2 కోట్ల విరాళం కూడా కళాశాల విద్యార్థులకు ఉపకార వేతనాలుగా అందించడానికి ఇచ్చారు. అలాగే ఆ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులను కూడా నిన్న అక్కడ సన్మానించారు. శ్రీచరణికి 2.5 కోట్ల నగదు ప్రోత్సాహకం చెక్కు అందించిన మంత్రి లోకేష్. ఆర్టీఐ పూర్వ కమిషనర్ శామ్యూల్కు అరెస్ట్ వారెంట్. కోర్టు ధిక్కరణ కేసులో హైకోర్టు ఉత్తర్వులు. తితిదేకు 1.220 కోట్ల విలువైన బ్లేడ్ల విరాళం. సిల్వర్ మ్యాక్స్ షేవింగ్ ఆఫ్ బ్లేడ్లను విరాళంగా అందించారంట.
ఇక కేరళ తరహా జలవిహారం, విజయవాడ బెర్మ్ పార్క్ నుంచి పవిత్ర సంగమం వరకు, సూర్యలంక బీచ్ బ్యాక్ వాటర్లో కూడా రాత్రి బోటులోనే బస. అక్టోబర్ కల్లా అందుబాటులోకి విలాసవంతమైన పడవలు. మనకి కేరళ బోట్ షికారుకు ప్రత్యేకం. అక్కడ అలెప్పి లాంటి ప్రాంతాల్లో అయితే బోట్ షికారు అంటే అక్కడ నదుల్లో, చిన్నపాటి నదుల్లో, నదుల పాయల్లో విహరిస్తూ ప్రకృతి బాగుంటుంది. సో అక్కడ చాలామంది పర్యాటకులు వెళ్తుంటారు. ఆ తరహాలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా జలవిహారం, బోటు విహారం చేసేలాగా ప్రభుత్వం ఆల్రెడీ మనకు పాపికొండలు ఉంది. పాపికొండలు అంటే ఈ తూర్పుగోదావరి రాజమండ్రి నుంచి పాపికొండల మీదుగా భద్రాచలం వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే కోనసీమలో ఈ మధ్య అక్కడక్కడ ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. ప్లస్ కృష్ణానదిలో కూడా విజయవాడ బెరంపాక్ నుంచి పవిత్ర సంగమం వరకు సూర్యలంక బ్యాక్ వాటర్లో కూడా అనేది ఒక కొత్తగా స్టార్ట్ చేయబోతున్నారు కొత్తగా. 15కి చేరిన స్క్రబ్ టైఫస్ మరణాలంట. ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలులో దోపిడీ. కొత్తగా అంటే ఎప్పటి నుంచో జరుగుతుందిగా షిరిడీ సాయి రూపంలో, ఇప్పుడు మరో కొత్త సంస్థ వచ్చిందా? ఓకే, ఏంటది? ఈ విభాగం ఇటీవల 50 MVA 50 MVA 132 33 kV ట్రాన్స్ఫార్మర్ల కోసం హర్యానాకు చెందిన ECE industries లిమిటెడ్కు రిపీట్ ఆర్డర్ ఇచ్చింది. మొత్తం 20 ట్రాన్స్ఫార్మర్లను 2 లాట్లలో సరఫరా చేయాలని సూచించింది. ఆ ఆర్డర్లో ఒక్కో ట్రాన్స్ఫార్మర్ ధరను అన్ని ఛార్జీలు GSTతో కలిపి 4,78,12,380గా పేర్కొంది. ఈ లెక్కన 20 ట్రాన్స్ఫార్మర్లకు మొత్తం 95.62 కోట్లు ధరగా నిర్ధారించారు. ఇదే కంపెనీ ఇవే స్పెసిఫికేషన్లతో కూడిన ఒక్కో ట్రాన్స్ఫార్మర్ కొనుగోలుకు తెలంగాణ ట్రాన్స్కోకు గత సెప్టెంబర్లో 4,04,00,000కు, అంటే ఒక్కో ట్రాన్స్ఫార్మర్ మీద 73 లక్షలు వేస్తారండి. 20 ట్రాన్స్ఫార్మర్లు 20 × 73 లెక్కేసుకోండి. ఇంకా అధికారులకెంతో, ఆ శాఖను చూస్తున్న పెద్దలకెంతో చూసుకోండి. ఇంకా ఇలా ఉంది విద్యుత్ శాఖ కరప్షన్. షిరిడీ సాయికి 25 kVA ట్రాన్స్ఫార్మర్లు చిన్నవన్నీ షిరిడీ సాయికి ఇచ్చేసి ఎక్కువ ఎక్కువ డబ్బులు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు షిరిడీ సాయి లాంటిదే మరో సంస్థ పుట్టుకొచ్చింది. వాళ్ళకు కూడా అంటే ఏం లేదు, అరే నువ్వు 50 రూపాయలకి అమ్మేది మాకు 70 రూపాయలకి అమ్ము, నీకు 50 రూపాయలు ఇస్తాం, నువ్వు 70 రూపాయలు తీసుకో, ఆ 20 రూపాయలు మాకు ఇచ్చేయి వేరే బ్యాక్ డోర్ నుంచి అనేటట్టు కరప్షన్ చేస్తున్నారు. చాలా డిపార్ట్మెంట్లో ఇదే ఉంది, ట్రాన్స్కోలో ఈజీగా తెలిసిపోతుంది. ఇక లేడీ డాన్ నిడిగుంట అరుణపై పీడీ యాక్ట్ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. జిల్లాల స్థూల ఉత్పత్తిలో విశాఖపట్నం టాపు, అట్టడుగున అల్లూరి సీతారామరాజు జిల్లా అంటండి. జిల్లాల స్థూల ఉత్పత్తిలో విశాఖపట్నం టాప్లో ఉంది, తర్వాత కృష్ణా, తర్వాత ఎన్టీఆర్, తర్వాత తిరుపతి, ఏలూరు, గుంటూరు. ఏప్రిల్ నుంచి సంక్షేమ క్యాలెండర్, సంక్షేమ శాఖల సమీక్షలు సీఎం చంద్రబాబు. జనవరి నుంచి ఉన్నతి 2.0, ఎస్సీ యువతకు స్వయం ఉపాధి రాయితీ రుణాలు, గిరిజన సాంఘిక గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి ఎంఎం నాయక్.
ఏఐ సాంకేతికత ఆశా కార్యకర్తలకు చేరువైతేనే ఫలితాలు. వినూత్న ఆవిష్కరణలతోనే భారత్ గేమ్ చేంజర్. ఫిబ్రవరి 19న ఏఐ వ్యూహపత్రాన్ని విడుదల చేయనున్న ప్రధాని. ఈనాడుతో digital health care AI strategy నిపుణుడు కార్తిక్ అడప. బాగుంది. విశాఖలో జాతీయ టూరిజం మార్ట్ 2025 రహేజాకు భూ కేటాయింపు ఎలా చేశారు? ఈ ప్రాజెక్టు కోసం ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు? వివరాలు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. AP land incentive for tech hubs lift policy 2024-29 విధానంలో భాగంగా విశాఖపట్నం మధురవాడ IT hill number 3లో IT సంస్థలకు అవసరమైన వాణిజ్య నివాస భవనాల సముదాయాలను నిర్మించే నిమిత్తం ప్రముఖ నిర్మాణ సంస్థ రహేజా కార్పొరేషన్ సంస్థకు 27 ఎకరాలు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిల్పై హైకోర్టు బుధవారం విచారణ జరిపి ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చిందంట. సుప్రీంకోర్టు తీర్పును పరిశీలించరండి. హిడ్మా ఎన్కౌంటర్పై పిల్లు వేసిన పిటిషనర్కు హైకోర్టు సూచన. అమిత్ షా నబీన్లతో ఏపీ భాజపా నేతల భేటీ. నందిగం రాణికి సుప్రీంలో ఎదురుదెబ్బ. ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరణ, పిటిషన్ ఉపసంహరించుకున్న న్యాయవాది. హర్షిత పాఠశాల ఏర్పాటు పేరుతో కోట్లు వసూలు చేసి మోసానికి పాల్పడిన వ్యవహారంలో ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో Shri Harshita English medium school junior కళాశాల చైర్పర్సన్ నందిగం రాణికి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ అండి. స్కూల్ పెట్టారు, ఆ స్కూల్ని డెవలప్ చేస్తాము, విస్తరిస్తాము, కార్పొరేట్ లెవెల్కి తీసుకెళ్తామనే పేరుతో ఇన్వెస్టర్లని ఆహ్వానించి కోట్ల కోట్ల ఇన్వెస్ట్మెంట్ పేరుతో వసూలు చేసి దాన్ని విస్తరించకుండా ఆ డబ్బులు మింగేశారనమాట. అది కేసు. రాజకీయ కారణాలతో నీళ్లు కేటాయిస్తే జలయుద్ధాలే, అందుకు నిర్దిష్ట విధానాలు ఉన్నాయి. తెలంగాణకు చారిత్రక అన్యాయం జరిగిందన్నది అబద్ధం. ఎస్ఎల్బీసీ పూర్తి కానందుకే కదా ఏఎంఆర్పి నిర్మించింది. సాగర్ ఎడమ ఆయకట్టు ఎక్కడా తగ్గలేదు. పాత ఒప్పందాలన్నీ బచావత్ ట్రైబ్యునల్ తీర్పుతో రద్దు. కృష్ణ 2 ట్రైబ్యునల్ ఎదుట ఏపీ వాదనలు. రామోజీ ఫిల్మ్ సిటీలో పిఎస్సీ చైర్పర్సన్ల జాతీయ సదస్సు ఈ నెల 19, 20 తేదీలు. లోక్ అదాలత్లో ఒక్కరోజే 3.11 లక్షల కేసుల పరిష్కారం. ఈ స్థాయిలో కేసుల పరిష్కారం కావడం ఇదే మొదటిసారి. జాతీయ లోక్ అదాలత్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు 3 లక్షలకు పైగా కేసులు పరిష్కారం అయ్యాయంటండి. ఏపీకి కేంద్రం ప్రత్యేక ఆర్థిక సాయం చేయాలి. విబి రామ్ జీ రామ్జీ బిల్లుపై చర్చలో తెదేపా నేతలు లావు శ్రీకృష్ణదేవరాయలు వినతి. రాష్ట్ర విభజన నాటి నుంచి ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ లోటుతో సతమతమవుతున్న నేపథ్యంలో వికసిత్ భారత్ రోజ్గార్ అజీవికా హామీ మిషన్లో అమలుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 40% వాటా సమకూర్చడం భారంగా మారుతుందని తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకులు లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. సో ఏపీకి ప్రత్యేక ప్రాతిపదికన సాయం చేయమని అడిగారు. ఇక పని దినాలు పెంచడం మంచిదే, కానీ సాధ్యమా? వైకాపా ఎంపీ అవినాష్ రెడ్డి.
తెలంగాణలో కాంగ్రెస్ తీన్మార్, పంచాయతీ ఎన్నికలు 3 విడతల్లోనూ పై చేయి. మొత్తం మీద 6,830 స్థానాల్లో కాంగ్రెస్ గెలిచిందంట. కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపొందారు. 3,513 స్థానాల్లో భరాసా గెలుపొందింది బీఆర్ఎస్. ఇవన్నీ ఈనాడు. ఇప్పుడు సాక్షికి వెళ్దాం. సాక్షిలో ఏం లేదండి, ఆ కోటి సంతకాలని అలా కోటి సార్లు వార్తలు రాస్తారేమో ఈ కోటి సంతకాల గురించి. మెడికల్పై మహోద్యమం, కోటి గలాల సింహగర్జన, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఒప్పుకోం, చంద్రబాబు సర్కార్ నిర్ణయంపై వైఎస్ఆర్సీపీ సమరభేరి. నేడు కోటి సంతకాలను గవర్నర్కు అందజేయనున్న వైఎస్ జగన్. ప్రభుత్వ కుట్రపై ఉవ్వెత్తున ఎగసిన నిరసన జ్వాల, స్వచ్ఛందంగా సంతకాలు చేసిన అన్ని వర్గాల ప్రజలు. కమిషన్ల కోసం ప్రభుత్వం కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అక్టోబర్ 17న ప్రజా ఉద్యమ కార్యాచరణ ప్రకటన. సో ఓవరాల్గా కోటి సంతకాలు పూర్తయ్యాయి. ఈరోజు గవర్నర్ గారికి ఇవ్వబోతున్నారు, అందించబోతున్నారు. 1,04,11,136 సంతకాల పత్రాలు అందజేత. ఉదయం 10 గంటలకు జెండా ఊపి ఆ పత్రాలను వాహనాలను లోక్ భవన్కు పంపనున్న జగన్. ఆ తర్వాత పార్టీ నేతలతో సమావేశం, అనంతరం గవర్నర్తో భేటీ. 99 పైసలకే 27.10 ఎకరాల రహేజా కార్ప్కు భూ కేటాయింపుగా హైకోర్టు విస్మయం. ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇంత తక్కువ ధరకు భూములు ఇచ్చేస్తారా? దరఖాస్తులను ఆహ్వానిస్తూ నోటిఫికేషన్ ఇచ్చారా? ఇంత తక్కువ ధరకు భూములు ఇస్తే మిగిలిన కంపెనీలు ముందుకు రాలేదా? వస్తే ఎన్ని కంపెనీలు ముందుకు వచ్చాయి? అన్నింటికీ అవకాశం ఇవ్వకుండా ఒకే కంపెనీకి భూ కేటాయింపులు ఏమిటి? ప్రభుత్వానికి చీఫ్ జస్టిస్ బెంచ్ ప్రశ్నల వర్షం, పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశాలు. సో ప్రభుత్వ భూ కేటాయింపులు ఏదో మన అనుకునేవాడికి తక్కువకి ఇస్తున్నారు, మనవాడు కాదు అనుకునేవాడికి మెలికలు పెడుతున్నారు, వంకలు పెడుతున్నారు. సో అందుకే 99 పైసలకి ఇవ్వడాన్ని హైకోర్టు కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చిందనమాట. ఇక అన్నీ చేసి అధికారులపై నిందల, మన పాలన జనం మెచ్చడం లేదని కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు వ్యాఖ్య. వీళ్ళు మరీ వక్రీకరించి రాశారండి. కలెక్టర్ల సదస్సును కూడా రాజకీయ కోణంలో రాయడమేనా? అన్నీ చేసి అధికారులపై నిందలు అంటే అధికారులు కీలకం. మేనిఫెస్టోను అటకెక్కించి సూపర్ 6కు చెదలు పట్టించి సంపద సృష్టికి చెల్లుచీటించి అవినీతిని విశృంఖలం చేసి కని విని ఎరుగని అప్పులు చేసి ప్రతి పనిలో కమిషన్లు కొట్టేసి రాజకీయ పాలన పేరుతో రెడ్ బుక్ రాజ్యాంగం నడిపి ఆ తప్పులన్నీ అధికారులపైకి నెట్టేసేందుకు బాబు ఆపసోపాలు అని ప్రాసల కోసం ప్రయాసపడి పాకులాడి ఒక వార్త రాశారు వీళ్ళు. కలెక్టర్ల కాన్ఫరెన్స్ను కూడా రాజకీయ కోణంలో వీళ్ళకు ఆపాదించుకుంటూ రాశారు. ఇక సచివాలయాలు, ఇక స్వర్ణ గ్రామం, గ్రామ వార్డు సచివాలయాలు ఉద్యోగులు పనితీరు మార్చుకోకపోతే తీవ్ర చర్యలు తీసుకుంటాం ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరిక. రాష్ట్రాల పని భారం మోపి ఉపాధిని ఎత్తేసే కుట్ర, కొత్త బిల్లుతో ఉపాధి హామీ పథకం నిర్వీర్యం, పేదల హక్కుకు భంగం. ఈ బిల్లును జేపీసీకి పంపాలి. లోక్సభలో వైఎస్ఆర్సీపీ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి.
పొలంలో ప్రైవేట్ పవర్, వ్యవసాయ పంపు సెట్ల సోలరైజేషన్ పేరుతో దోపిడీకి రంగం సిద్ధం. కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీతో నాడు ఒప్పందం తప్పన్న చంద్రబాబు. ఇప్పుడు ప్రైవేటు సంస్థలతో అధిక ధరకు సోలార్ ఒప్పందాలు. సెకీ విద్యుత్ యూనిట్ ₹2.49, బాబు కొంటున్నది యూనిట్ ₹3.09. డిస్కంల కోరిక మేరకు టారిఫ్ను ఆమోదించిన ఏపీఈఆర్సీ. ఇదేదో కొత్త స్కామ్లా ఉందంటండి. వైసీపీ హయాంలో 2.5 కొంటేనే ఎక్కువ అన్నారు, ఇప్పుడేమో ప్రైవేట్ వాళ్ళ దగ్గర ₹3.09 చంద్రబాబు గారు కొంటున్నారు అని రాశారు. ఆస్కార్ షార్ట్ లిస్ట్లో హోమ్ బౌండ్. జాన్వీ కపూర్, ఇషాన్ ఖట్టర్, విశాల్ జత్వా ప్రధాన పాత్రల్లో నటించిన హోమ్ బౌండ్ చిత్రం 98వ ఆస్కార్ అవార్డ్స్ కోసం భారతదేశం తరపున అధికారిక ఎంట్రీ సాగించిన సంగతి తెలిసిందే. తాజాగా 12 విభాగాల్లో పోటీ పడుతున్న సినిమాల షార్ట్ లిస్టులో ఈ సినిమా చోటు దక్కించుకుందంట. బేరం కుదిరితేనే బిల్లు. పేదల ఇళ్ల నిర్మాణ ఏజెన్సీలకు సర్కారు 80 కోట్ల బకాయిలు. డిమాండ్ చేసినంత కమిషన్ ఇచ్చే కంపెనీల బిల్లులకే మోక్షం. 20% పైగా కమిషన్ల డిమాండు. ఎల్లో గ్యాంగ్ దందాలతో ముందుకు సాగని ఆప్షన్ 3 ఇళ్ల నిర్మాణాలు. అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ కాంట్రాక్టర్లకి ఈ ఇళ్ల నిర్మాణ బాధ్యతలు ఇచ్చారు. ఉదాహరణకు అనంతపురం జిల్లాలో రాప్తాడు ఎమ్మెల్యేగా ఉన్న తోపుదుర్తి ఫ్యామిలీ వాళ్ళు చేశారనమాట. సో అలా వైసీపీకి సంబంధించిన కంపెనీల వాళ్ళు ఇల్లు నిర్మాణ కాంట్రాక్టులు తీసుకున్నారు. వాళ్ళు సరిగ్గా నిర్మించలేదు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం బిల్లులు పెండింగ్ పెడుతున్నారు. దాన్ని తప్పుపడుతూ వీళ్ళు రాజకీయ కోణంలో రాశారు. సర్కారు తీరుపై గురువులు గుర్రంట. తమ సమస్యలను పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు పోరాటానికి సిద్ధమయ్యారు. పెండింగ్ బకాయిలు, డిఏలు చెల్లించాలని, ఐఆర్పీఆర్సీ ప్రకటించాలనే డిమాండ్లతో పాటు ఇతర సమస్యల పరిష్కారం కోసం గురువారం కలెక్టరేట్ల ఎదుట ఉపాధ్యాయులు ధర్నాలు చేయనున్నారంట. ఓకే, నిన్న దక్షిణాఫ్రికా భారత్ మధ్య జరగనున్న 2020 మ్యాచ్ నిన్న రద్దయింది పొగమంచు కారణంగా. ఇక వెండి కూడా ఆకాశం, బంగారం ఎలాగైతే ధర పెరుగుతుందో వెండి కూడా ధర పెరుగుతుంది. వెండి కూడా 2,05,800 వద్ద కొత్త రికార్డు, 600 లాభపడిన పసిడి. మనది సహజ భాగస్వామ్యం. ప్రాంతీయ శాంతి భద్రతలో అనుసంధానంలో భారత్, ఇథియోపియాలు సహజ భాగస్వామ్య దేశాలని ప్రధాని మోదీ చెప్పారు. మరో 20 దేశాలపై నిషేధం. అమెరికాలో ప్రవేశించకుండా నిషేధించిన జాబితాలో మరో 20 దేశాలను ట్రంప్ యంత్రాంగం తాజాగా చేర్చింది. శాటిలైట్ ఆధారిత టోల్ వ్యవస్థ. వచ్చే ఏడాది చివరికల్లా జాతీయ రహదారులపై ఉపగ్రహ ఆధారిత టోల్ ఛార్జీల వసూలు అమలు చేస్తామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు. అప్పుడు టోల్ గేట్ల వద్ద వెయిట్ చేయాల్సిన పని ఉండదు.
సో ఇవన్నీ సాక్షి అంశాలు. ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే రాష్ట్రపతిగా వాజ్పేయిని పంపి ప్రధానిగా అడ్వాణి, నాడు అంతర్గత బీజేపీలో ప్రతిపాదన, అందుకు అంగీకరించిన వాజ్పేయి, ఆయన మీడియా సలహాదారు టాండన్ వెల్లడి. సో అద్వానీ గారు ప్రధానమంత్రిగా ఉంటూ వాజ్పేయి గారిని రాష్ట్రపతిగా పంపించాలనుకున్నారంట ఆ టైంలో, అందుకు వాజ్పేయి ఒప్పుకోలేదంట. ఇంట్రెస్టింగ్ వార్త. నేతలతో జగన్ చెడుగుడు, అగమ్యగోచరంగా వారి రాజకీయ భవిష్యత్తు పక్కన పెట్టేశారని కీలక నాయకుల అసంతృప్తి. మళ్లీ చిలకలూరుపేట కావాలంటున్న రజని, ఈసారి రేపల్లెకు మార్చాలని జగన్ యోచన. పెనమలూరు కోరుతున్న దేవినేని అవినాష్, నిర్దిష్ట హామీ ఇవ్వని పార్టీ అధినేత అంజద్ బాషా, నారాయణ స్వామికి పూర్తిగా గుడ్ బై. మార్గాని, రోజా, కొడాలికి రాజకీయ కష్టాలే. సో వైసీపీ అధికారంలో ఉండగా కీలక పాత్ర పోషించిన పలువురు ముఖ్య నేతల పరిస్థితి ఇప్పుడు ఆగమ్యగోచరంగా మారింది. ఎన్నికల ముందు పలువురు నియోజకవర్గాలను మార్చేసి జగన్ చెడుగుడు ఆడుకున్నారు. ఇప్పుడు ఆయా నేతలను నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టేస్తున్నారు. రజనీ గారు పరిస్థితి, రోజా గారి పరిస్థితి, వంశీ గారు, కొడాలి నాని చాలామంది పరిస్థితి అలాగే ఉంది. ఇక కాగితాలతో ఖాకీల కుస్తీ, టెక్నాలజీకి దూరంగా క్షేత్రస్థాయి పోలీసులు, హెడ్ క్వార్టర్లోనే టెక్, జిల్లాల్లో మాన్యువల్, చాలా జిల్లాల ఎస్పీలు ఈ గవర్నెన్స్కు దూరం, ప్రభుత్వం జీవో విడుదల చేసి పలుమార్లు ఆదేశాలు ఇచ్చినా పట్టణమైన. సో ఎక్కువగా ఈ ఫైల్స్, ఈ గవర్నెన్స్ మీద ఫోకస్ పెట్టండి అని ప్రభుత్వం చెప్తున్నా వీళ్ళు కాగితాల మీద డిపెండ్ అవుతున్నారు. ఇక ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు న్యాయమే జరిగింది, ఇందాక నీటి వాదనలు. తర్వాత ఏపీలో విద్యా విధానం బేష్, మాతృభాష ఆధారంగా విద్యార్థులకు బహుభాషల్లో పాఠ్యాంశాల బోధన, కోయ, కువి, జాతాపు, ఆదివాసీ సహా పలు భాషలపై అందుబాటులో పుస్తకాలు అని స్టేట్ ఎడ్యుకేషన్ 2025 నివేదిక చెప్పిందంట. ఇందులో రాష్ట్రంలో విద్యా విధానం బాగుందని చెప్పారు. సెకండ్ పేజీ, 10 గంటల ముందే రైల్వే రిజర్వేషన్ ఛార్జు. గుజరాత్ మాదిరిగానే ఇథియోపియా సింహాల భూమి, ఇక్కడ నాకు స్వస్థలంలో ఉన్నట్టే అనిపిస్తుంది. ఉండిపోతారేంటి అక్కడ? ఉండిపోండి, మాకు కొత్త ప్రధానమంత్రి వస్తారు. ఆ దేశ పార్లమెంట్ను ఉద్దేశించి ప్రధాని ప్రసంగం. ఇక్కడ నాకు స్వస్థలంలో ఉన్నట్టు అనిపిస్తుందంట నరేంద్ర మోదీ గారు. దాదాపుగా 12 ఏళ్ళు అవుతుందిగా ప్రధానమంత్రి అయ్యి. మనకు కూడా కొత్త ప్రధానమంత్రిని, బీజేపీలోనే కొత్త ప్రధానమంత్రి పదవి కోసం చాలామంది పోటీ పడుతున్నారుగా. కాకపోతే ఒకటి మాత్రం నిజమండి, మోదీ అంటేనే బీజేపీ, బీజేపీ అంటేనే మోదీ. మోదీ గారు అలా ఉన్నారు కాబట్టి ఆయన వరుసగా గెలుస్తున్నారు, ఆ పార్టీ కూడా వరుసగా గెలుస్తుంది. లేకపోతే మాత్రం బీజేపీ ఈ స్థాయిలో ఇంత బలంగా ఉండేది కాదు. మోదీ గారి పరిపాలన చూసుకుంటే అమిత్ షా గారు రాజకీయం చూసుకుంటున్నారు, పార్టీ వ్యవహారాలు చూసుకుంటున్నారు. కలాం కంటే ముందు రాష్ట్రపతి పదవికి వాజ్పేయి పేరంట. కన్ను ఎర్ర చేయలేదు, కళ్ళం దానం చేసింది. భర్త ప్రాణాల కోసం తల్లడిల్లిన భార్య మానవత్వ సందేశం. మోదీ షా రాజీనామా చేయాల్సిందే ఖర్గే. ఎందుకు?
నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై ఈడీ దాఖలు చేసిన ఛార్జ్షీట్ని పరిగణలోకి తీసుకోవడానికి ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు మంగళవారం నిరాకరించిన నేపథ్యంలో కాంగ్రెస్ వాళ్ళు సంబంధం లేని డిమాండ్. భారత్లో తయారీ తగ్గుముఖం రాహుల్. ప్రపంచంలో బలమైన ఆర్థిక వ్యవస్థలకు తయారీ రంగమే కీలకంగా మారిందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బుధవారం పేర్కొన్నారు. అయితే భారత్లో ఆ రంగం తగ్గిపోతోందని పేర్కొన్నారు. లేదు లేదు, భారత్లో తయారీ రంగం పెరిగింది. ఆపరేషన్ సింధూర్ తొలి రోజే మనం ఓడిపోయాం, కాంగ్రెస్ నేత పృథ్వీరాజ్ చౌహాన్ వ్యాఖ్యలు. ఇటువంటి మాటలు మాట్లాడితేనే దేశంలో వ్యతిరేకత ఎదుర్కొంటారు. ఇది సెంటిమెంట్తో కూడిన అంశాలు. ఆపరేషన్ సింధూర్తో తొలి రోజే మనం ఓడిపోయామంటే పాకిస్తాన్తో యుద్ధంలో మనం ఓడిపోయామని చెప్పడమేగా. అలా చెప్తే వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం అలా చెప్తే ప్రజలు ఊరుకుంటారా? పాకిస్తాన్తో ఓడిపోయామంటే జీర్ణించుకుంటారా? మన సాయుధ దళాలను అవమానించడం కాంగ్రెస్కు అలవాటుగా మారింది. బీజేపీ చౌహాన్ క్షమాపణ చెప్పాలని డిమాండ్. క్షమాపణ ఎందుకు చెప్పాలి? ఆ ప్రసక్తే లేదు. చౌహాన్ చెప్పొద్దు, మీ పార్టీని మీరు పాత్ర వేసుకోండి చాలు. రాష్ట్రాలకు అత్యాధునిక అంబులెన్స్లు 100 నుంచి 150 వరకు ఇవ్వడానికి సిద్ధం. 10 నిమిషాల్లో ప్రమాద స్థలానికి చేరాలి. రాజ్యసభలో కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ. సిడ్నీ శివార్లలో తుపాకీ రాజ్యం, ఉగ్రపోరులో కలిసి రండి. ఆస్ట్రేలియా కాల్పుల ఘటనపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పిలుపు. ఓకే, ఇవన్నీ ఆంధ్రప్రభకి వెళ్దామా? ఆంధ్రప్రభలో కూడా ఇవే ఇచ్చారు. ప్రభుత్వానికి సంబంధించి కలెక్టర్స్ మీటింగ్ అయినను అమెరికాకే. స్టెమ్ కోర్సులు, research, part time jobs, OPT, H-1B అవకాశాలు ప్రధాన ఆకర్షణ. గ్రామీణ ప్రాంతాల నుంచి నగరాలకు విద్యార్థులు. విజయవాడ, విశాఖ, గుంటూరు నగరాల్లో ఇప్పటికే టోఫెల్ కోచింగ్ అకాడమీలు. ఇవన్నీ నేర్చేసుకొని టోఫెల్ సెక్షన్ తీసేసుకొని అమెరికాకు వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నారంట. ఏపీ విద్యార్థుల తొలి డెస్టినేషన్ అమెరికా, ఆ తర్వాత స్థానాల్లో కెనడా, యూకే, ఆస్ట్రేలియా. మనుషులు శాశ్వతం కాదు, మన పనులే శాశ్వతం. శ్రీచరణికి 2.5 కోట్లు. మన జాతీయ గీతాలు మాతృభూమికి అంకితం. ఆస్కార్ షార్ట్ లిస్ట్లో హోమ్ బౌండ్ ఫీచర్ ఫిల్మ్ కేటగిరీలో ఇండియన్ మూవీ. క్షీణదశలో భారత్ తయారీ రంగం రాహుల్ గాంధీ. దీదీ గేమ్ ఓవర్. ఓట్ల తొలగింపులో బెంగాల్ సీఎం ఆటకట్టు. లోక్సభలో దమ్ము కొడుతున్న టీఎంసీ ఎంపీ కీర్తి ఆజాద్ వీడియో విడుదల చేసిన BJP. TMC party, Trinamool Congress party పతనావస్థకు చేరువలో ఉంది. పశ్చిమ బెంగాల్ ఎన్నికలు అందుకు వేదిక కాబోతున్నాయి. వన్స్ అక్కడ బీజేపీ గెలిచిన తర్వాత ఇంకా మరో పార్టీకి అవకాశం ఉండదు. బీజేపీ స్పెషల్ అదే. రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ ఒక్కసారి వాళ్ళు గెలిచాక మరో పార్టీకి అవకాశం లేకుండా చేస్తారు వాళ్ళు. సరే, ఇది అయిపోయింది. ఈనాడులో కూడా ఆల్మోస్ట్ నేషనల్ అంశాలన్నీ చూసుకున్నాము. సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సో మ్యాగజైన్ కావాల్సిన వాళ్ళైతే మాత్రం ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీ ఇంటికే డెలివరీ చేస్తాం. మీ అడ్రస్ మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీ ఇంటికే మ్యాగజైన్ డెలివరీ వస్తుంది. చూడండి, ఖచ్చితంగా అంటే రాజకీయ అండ్ పరిపాలన అంశాలను మేళవించి ఒక ప్రత్యేకమైన మ్యాగజైన్ అనమాట. మనకి సినిమా మ్యాగజైన్లు ఉన్నాయి, బిజినెస్ మ్యాగజైన్లు ఉన్నాయి, స్పోర్ట్స్ మ్యాగజైన్స్ ఉన్నాయి, కానీ రాజకీయ పరిపాలనకు సంబంధించి విస్తృతమైన లోతైన కథనాలు అందించే మ్యాగజైన్స్ లేవు. సో అందుకే తీసుకోండి, చూడండి, చదవండి, మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి, ఇంటరాక్ట్ అవ్వండి. మనం కొత్త ప్రయత్నం చేద్దాం. Thank you.